హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను రాయలసీమ స్టైల్లో తెల్లవాయి పొడి ఎలా చేయాలనో చూపిస్తున్నాను. ఈ తెల్లవాయి పొడి అయితే మనం కొద్దిగా నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలోకి తిన్నా కానీ, లేకపోతే సంగటిలోకి మనము కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మనం కొద్దిగా తెల్లవాయి పొడితోనే ఎక్కువ అన్నం తినేయచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. మనకు ఏదైనా జలుబు దగ్గు చేసినప్పుడు, ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా తెల్లవాయి పొడి చేసుకొని తింటే కనుక మనం కొద్దిగైనా అన్నం తింటాము. ఇదైతే మా ఊరు సైడ్ ఉండే స్పెషల్ అన్నమాట. తెల్లవాయి పొడి అంటారు దీన్ని. ఈ తెల్లవాయి పొడి ఎలా చేసుకోవాలనో నేను ఈరోజు చెప్తాను. ఫస్ట్ అయితే మనం ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని ధనియాలు, ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. దీంట్లో మనం జీలకర్ర, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నాకు ఆ ఫ్లేవర్ అంటే నచ్చదు. కరివేపాకు, జీలకర్ర అంటే నాకు ఎందుకో నచ్చదు. సో నేను దాన్ని స్కిప్ చేసేసినాను. మీకు ఒకవేళ ఇష్టమైతే మీరు చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సో నేను నాకు ఇష్టమైన విధంగా చేసుకుంటున్నాను. ఎలా అంటే కనుక ధనియాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, సాల్ట్ ఈ మూడు వేసేసుకొని నేను చేస్తున్నాను. మీరైతే ధనియాలు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర ఇవి యాడ్ చేసుకుంటే కనుక బాగుంటుంది, సూపర్గానే ఉంటుంది టేస్ట్. ఇవన్నీ వేయించుకున్న తర్వాత మనం ఒక మిక్సీ జార్లో ధనియాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, సాల్ట్ వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఎన్ని ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీకి టేస్ట్ అంతా వెల్లుల్లి రెబ్బలే. ఇలా మనం మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ విధంగా వచ్చిందనమాట. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.